హాయ్ అండి, ఈరోజు మటన్ బిర్యానీ చేశాను. నాకు నాన్ వెజ్లో మటన్ కంటే చికెన్ అంటేనే ఇష్టము. మా ఆయనకి మటన్ అంటే ఇష్టము. మామూలుగా మటన్ బిర్యానీ వండుకోవాలనుకుంటే కుక్కర్లో మటన్ 2 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ అంతా వేసి వండేదాన్ని.
ఈసారి బాయిల్ చేసుకున్న మటన్తో కాకుండా నార్మల్ మటన్లోకి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ తోటి బిర్యానీ ట్రై చేశాను.
బిర్యానీ కోసం కుక్కర్లోని ఆయిల్, నెయ్యి వేసుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా ముక్కల్ని వేసుకొని మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి.
టమోటా ముక్కలు మగ్గిన తర్వాత పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, బిర్యానీ మసాలా వేసి బాగా కలుపుకున్న తర్వాత మటన్ వేసుకొని ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
బియ్యం హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టాను కాబట్టి 3 గ్లాసుల నీళ్ళు మాత్రమే వేశాను.
ఒక గ్లాస్ బియ్యంకి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ వేసాను. మొత్తం 2 గ్లాసుల బియ్యంకి 3 గ్లాసులు వాటర్ పట్టింది.
వాటర్ని మరిగించుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, నిమ్మరసం, నానబెట్టిన బియ్యం వేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది.
బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. Thanks for watching my video. Bye bye.